హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు ఒక చిన్న వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను అనమాట. సో మా ఆడపడుచు వాళ్ళ పిల్లల పుట్టుపంచాల ప్రోగ్రామ్కి అయితే అటెండ్ అయ్యాము. ఆ, అక్కడ వీడియో తీసుకుందాం అనుకున్నాను యాక్చువల్లీ ముందు, కాకపోతే హడావిడిలో పడి మర్చిపోయాను. సో వీడియో అయితే తీసుకోలేదు. ఆ, చిన్నగా ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత చిన్నగా ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఆ, ఫోన్ కూడా నా దగ్గర లేకుండిందన్నమాట. సో అలా ప్రోగ్రామ్ అయితే కవర్ చేయలేకపోయాను, కానీ అందరూ వెళ్ళిపోయిన తర్వాత వన్ టూ ఫొటోస్ అయితే తీసుకోగలిగామన్నమాట. సో బాబు చాలా రోజుల తర్వాత బాబుతో కలిసి ఒక ఫంక్షన్కి అటెండ్ కావడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. బాబునైతే చాలా మిస్ అయిపోతున్నాను నేను. అస్- ఆ, అంటే ఆ, హాస్టల్లో ఉండడం వల్ల బాబుతో ఎక్కువగా స్పెండ్ చేసే టైం అయితే దొరకలేదు. సో ఈ క్రిస్మస్ హాలిడేస్లో బాబుకి హాలిడేస్ రావడము, ఇంటి దగ్గర ఉండడము కొంత చాలా హ్యాపీగా అనిపించింది. అంతే ఈ వీడియో. Bye bye.